మేడం ఇందులో ప్రత్యేకంగా ఐ డోంట్ నో సి అంటే ఇక్కడ ఏమీ లేని దాన్ని మనం ఏదో కొడుగుడ్డు మీద ఈకలి పీకుతున్నట్టు ఉంది అంటే అంటే వాస్తవానికి ఇక్కడ అలీ లేదు సూలి లేదు కొడుకు పేరు స్వామలంగా ఉన్నట్టు ఇక్కడ ఏమీ జరగలేదు అసలు మీ పెళ్ళి జరిగి మూడు సంవత్సరాలు అయింది ఆవిడ మీ ఇంటికి రాలేదు మీరు ఆవిడ ఇంటికి పోలేదు అక్కడికి వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చుంటే కూర్చున్న పది నిమిషాలు బిడ్డను మీకెవరు ఎవరు బిడ్డకు ఒక పేరు పెట్టి పెళ్ళిద్దామంటే అది పేరు ఏంటో తెలియదు అడికి పేరు పెట్టలేదు అంటే ఎలా ఉందంటే ఇదంతా ఐదర్ అంటే నేను మీకే ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్నానండి ఎందుకంటే ఆ అమ్మాయి ఇక్కడికి వాస్తవానికి రాలేదు కాబట్టి ఆ అమ్మాయితో మాట్లాడేటటువంటి అవకాశం లేదు కాబట్టి ఇండైరెక్ట్గా ఎవిడెన్సెస్ అన్నీ చూసుకున్నా కూడా మొదటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా మీ మనసులు కలవలేదు ఏదో బోటాబోటీ మీ శరీరాలు కలిసి ఉంటాయి ఆ బిడ్డ మీ బిడ్డ మీ కాదు అనేది మీకు అనుమానం అది ఆ అమ్మాయి ఇంకో విధంగా లెక్క తెలుస్తుంది నేను అనేది ఏంటంటే ఒకటే పాయింట్ అసలు ఎందుకు ఇప్పుడు ఆల్రెడీ మీకు థర్టీ నైన్ ఇయర్స్ వరకు మ్యారేజ్ అవ్వలేదు గవర్నమెంట్ జాబో ఈ జాబో ఆ జాబో ట్రై చేసుకుంటూ అతి కష్టం మీద మీకు పెళ్ళి అయ్యింది పెళ్ళి అయిన తర్వాత సుఖపడ్డారా అంటే కనుక సుఖం కాదు కదా నరకం అంటే ఏటో మీకు అర్థమైంది బహుశా ఏంటంటే ఈరోజు ప్రాణాలతో నేను ఇక్కడ కూర్చున్నానంటే కేవలం అదృష్టం మాత్రమేనండి పగటిపూట అక్కడికి వెళ్ళేవాడిని రాత్రిపూటగా వెళ్ళు ఉంటే కనుక నన్ను వేసేసేవారు ఏమోనండి అనే భయంతో మీరు ఇక్కడ కూర్చున్నారు ఎందుకు ఈ పెళ్ళని ఈ పెళ్ళిని మీరు లేకలేక చేసుకున్న పెళ్ళిని ఎందుకు ఇంకా నానుస్తున్నారు డే వన్ నుంచి అసలు ఇది అతకనటువంటి బంధం అనేది మీకు అర్థమైపోయింది అయితే టూ థింగ్స్ అయితే మీకేమన్నా ఫ్యూచర్లో ఇదేమన్నా ఇంప్రూవ్ అవుతుంది అనే ఎక్స్పెక్టేషనా అండ్ నా పాయింట్ ఏంటంటే విజయ్ కుమార్ గారు ఇక్కడ వాట్ ఆర్ యూ ఫైటింగ్ ఫర్ మీ అంబిషన్ ఏంటి మీ గోల్ ఏంటి ఎటువైపు అనేది నాకు క్లారిటీ రావట్లేదు థర్టీ నైన్ ఇయర్స్ వరకు పెళ్లి చేసుకున్నటువంటి విజయ్ కుమార్ సుఖంగా ఉన్నాడా థర్టీ నైన్ ఇయర్స్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్న విజయకుమార్ సుఖంగా ఉన్నాడంటే కనుక ఖచ్చితంగా బిఫోర్ మ్యారేజ్ మీరు హ్యాపీగా ఉన్నారు సరే పెళ్లి చేసుకున్నారు అక్కడి నుంచి ప్రతిరోజు ప్రతి అంశం మీరు చూస్తూనే ఉన్నారు ఆ అమ్మాయి వస్తే కనుక మహా అయితే ఈ మీరే ఇందాకన్నారు మూడు సంవత్సరాల్లో మూడు నెలలు కాపురం చేస్తుందండి కలిసి ఉన్నాం కాపురం పాటు పక్కన కలిసి ఉన్నాం అండి అని అన్నారు ఆ మూడు నెలల్లో కూడా నైంటీ పర్సెంట్ అక్కడేగా టెన్ పర్సెంట్ మీరు ఇద్దరు విడిగా ఉన్నారు అంతే కదా మిగతా నైంటీ పర్సెంట్ వాళ్ళ అమ్మాయిలు ఇంట్లోనే కదా ఆ అమ్మాయికి చెప్పేటటువంటి నాదుడు ఎవరూ లేడు అమ్మను ఇలా ఉండాలమ్మా ఇదమ్మ జీవితం అమ్మ కాపురమ్మ అని ఎందుకు చెప్పట్లేదు మొదటి పెళ్ళి అలా అయ్యి అయ్యి కూడా ఒక ఆడపిల్లి ఇంట్లో పెట్టుకునేటటువంటి తల్లిదండ్రులు ఎవరు ఉంటారు వాళ్ళకి అవమానకరంగా ఉండదా బాధగా ఉండదా బిడ్డ పుట్టాడు ఆ బిడ్డ ఎవరు బిడ్డ బిడ్డ తండ్రి ఎక్కడున్నాడు అన్నది ఊరు వాడ అడిగితే ఆ ఆడపిల్లని తీసుకొచ్చి ఇంతే ఎలా కూర్చోపెట్టుకున్నారు ఇలాగా సమాధానం లేనటువంటి ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి ఫైనల్గా అన్నీ చూసుకుంటే కనుక అన్ని మూకమ్ముడిగా అన్నీ మీరు దగ్గర ఉండేటటువంటి ఆడియో ఎవిడెన్స్లు అవన్నీ ఇవన్నీ కూడా మనం ఇవన్నీ జతపరుచుకుంటే ఫైనల్గా మనకు అర్థమయ్యేటటువంటిది ఏంటంటే ఆ అమ్మాయికి అసలు ససేమిరా మీతో పాటు ఉండాలనే ఉద్దేశం లేదు మరి అప్పుడు ఏముంటుంది మనకి మళ్ళీ ఇవి బాయిల్ డౌన్ అంటే ఇవన్నీ గెస్ వర్కే అంటే మనం ఇలా ఫ్లో చాట్ గీసుకుంటే కనుక ఒక సైడ్ మనం విన్నప్పుడు ఇలా గీసుకుంటే కనుక కొన్ని కొన్ని మనకు కనిపిస్తుంది ఏంటి ఇంట్లో కనిపించింది అయితే ఏ మీ ఆస్తి గురించి పెళ్లి చేసుకున్నారా ఓకే బి ఆ అమ్మాయికి ఏదైనా వేరే సంబంధం ఉందా అనేటటువంటిది నైంటీ పర్సెంట్ మీ మనసులో ఉన్నది అదే సి ఈరోజు కనిపించింది అవతల పార్టీ లేకపోవటం వల్ల మనకు వినిపించినటువంటిది ఏంటంటే మీలో ఏమైనా లోపం ఉందా అంటే ఇది కూడా మనం కన్సిడర్ చేయాలి అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ మీలో ఎటువంటి లోపం ఉండటం వల్ల అది బహుశా అమ్మాయి పెళ్ళైనటువంటి కొత్తలోనే అది తెలియటం వల్ల అది ఆ పేరెంట్స్కి చెప్పుకోవటానికి అక్కడ పారిపోయి అక్కడ ఉండిపోయిందా అనేటటువంటి క్వశ్చన్ మార్క్ ఒకటి ఇక్కడ ఉంది సో అది మనకి ఈరోజు తెలీదు మీరు నిజాయితీగా మీరు మీరు చూస్తుంటే మీరు చాలా నిజాయితీ మంచి వ్యక్తి సిన్సియర్ వ్యక్తులు నాకు అనిపించినా కూడా ఏమన్నా అలాంటి అంశం ఏదన్నా ఉంటే కనుక ఇక్కడ సభా ఇక్కడ చెప్పేసేయండి అది ఏమన్నా ఉంటే చెప్పండి నేను రావడానికి రీజన్ నాకు ఇది కావాలి ఇంకొకటి కాదు మీ సైడ్ ఏమన్నా లోపముందా త్రీ ఇయర్స్ లో మీరు ఎందుకు ఇంత ఇది నాంచేటటువంటి ప్రయత్నం చేశారు ఒక సంవత్సరం వెయిట్ చేస్తే మీకు అర్థం అయ్యి ఉండేది ఎప్పుడైతే ఈ బిడ్డ కాదు అనే అమ్మాయి ఉందో ఎప్పుడైతే బిడ్డకు పేరు పెట్టడానికి ఇష్టపడలేదో బిడ్డకు సంబంధించినటువంటి కార్యక్రమాలని మిమ్మల్ని ఎప్పుడైతే ఆ ఇంటికి పిలవట్లేదో ఎప్పుడైతే మీకు ఈ ఆడియో క్లిప్పింగ్స్ విన్నాయో తూర్పు తిరిగి దండం పెట్టి చాలులే చాలు చాలులే అమ్మ నేను ఇక బతమాలేటటువంటి స్టేజ్లో నుంచి విముక్తి పొందే స్టేజ్లో ఉంటానని చెప్పి తక్కువ మంది మీరు విడాకులు తీసుకుంటే లాయర్ మేడం చెప్తారు ఎలాగ మీ ఇద్దరి మధ్యన కమ్యూనికే గ్యాప్ అయితే ఉంది విడాకులు రావటం కూడా ఈజీయే అది కూడా అమ్మాయిలో ఆలోచన ఎప్పుడు నా అన్నదా అమ్మాయి నాకు నువ్వు వద్దు విడాకులు అన్నదా అలా ఏమన్నా విడాకులు అనే పదం మీ నోటు వెంట కానీ అమ్మాయి నోటు వెంటగానే వచ్చిందా లేదు సార్ రాలేదు అంటే ముందు ఎవరు ఇది హూల్ బెల్ద క్యాట్ అంటారు కదా పిల్లికి ఎవరు ముందు గంట కడతారన్నట్టు వెయిట్ చేస్తారు సరే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది ఒకటేనండి ఇక్కడ పెద్ద ఈ ఎవిడెన్స్లో ఆధారాలు ఏమి అంత గొప్ప ఎవిడెన్స్లో ఆధారాలు ఏమి కాదు అది డిఫమేషనా నిజంగా చంపాలని అనుకున్నారా మీ గురించే మాట్లాడుకున్నారా పక్కింటి గురించి అనుకున్నారా అవన్నీ మనకు తెలియదు అట్ ద ఎండ్ ఆఫ్ దీ మీకు ఆ అమ్మాయి అక్కర్లేదు ఆ అమ్మాయికి మీరు అక్కర్లేదు ఎందుకంటే సింపుల్గా ముందుకెళ్ళి ఒక లాయర్ని పెట్టుకుని విడాకులు తీసుకుంటే అయిపోతుంది కదా ఈ వేదిక వేరకు రావటం ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు ఈ వేదికల్లో వచ్చి ఈరోజు మీరు ఏం సాధించిపోయారు నా నుంచి వెళ్ళి వాళ్ళు ఎప్పుడు కూడా అంటే నాకు నెగిటివ్ స్ప్రెడ్ చేసేసి నాకు వీళ్ళ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయని చెప్పేసి చేస్తున్నాను మేడం నేను ఎప్పుడు ఇలాంటి మిస్టేక్ చేయలేదు మీ త్రూ ద్వారా అది కంపల్సరీ రీసెర్చ్ అనేది జరుగుతుంది కాబట్టి వాళ్ళు నా నా సైడ్ ఏ పాయింట్ అవుట్లో ఇలాంటి మిస్టేక్స్ ఉన్నా కానీ ఐమ్ రెడీ టు ఫేస్ అని చెప్పేసి వచ్చాను నేను సార్ ఒకటి రీసెర్చ్ రీసెర్చ్ చేయడానికి ఈ వేదిక రెడీగానే ఉంది అది కాదనట్లేదు ఫైనల్గా రీసెర్చ్ ఇది దొరికింది ఆధారం ఫైనల్గా ఏమవుతుంది ఆ రీసెర్చ్ డిస్ప్రూవ్ అయ్యింది లేదు ఎటువంటి అక్రమ సంబంధాలు లేవు అతను క్రిస్టల్ క్లియర్ ఒక మంచి ముచ్చం లాంటి వ్యక్తి అని తేలింది అనుకోండి వెళ్తారా మళ్ళీ అక్కడికి మీరు సి ఈ వేది యొక్క ఈ వేదిక యొక్క ప్రధానమైనటువంటి ప్రాముఖ్యత ఏంటంటే కనుక భార్యాభర్తలు కలిసి ఉంటారా విడిపోతారనేది వాళ్ళు మీకు అక్రమ సంబంధం ఉన్నది అన్న అక్రమ సంబంధం లేదు అన్నా మొదటి నుంచి మీ మీ ప్రయాణం అనేటటువంటిది రోలర్ కోస్టరే ఇలాగే ఉంది అసలు ఎక్కడ కూడా ఆవగించంత కూడా దగ్గరగా రాలేదు మీరు ఇద్దరు ఎందుకు ఈ ఈ మానసిక పరమైనటువంటి ఈగో పోరాటం ఎందుకు ఎవరు గెలవాలని ఎవరు ఓడిపోవాలనేది అనవసరంగా ఇక్కడ మొత్తం మొత్తం అందరిలో ఎవరైనా దురదృష్టవంతుడు అంటే కనుక ఆ బొడ్డోడు దురదృష్టవంతుడు ఆడికి మూడు సంవత్సరాల వరకు పేరు పెట్టకపోవటం ఏంటి అన్నప్రాసన్నం చేయకపోవటం ఏంటి తండ్రి ఎవడం అంటే కనుక ఆకాశంలో చుక్కలు చూపెట్టడం ఏంటి అసలు ఏంది ఇదంతా అసలు ఎందుకు చేసుకున్నారు పెద్దవాళ్ళు ఎవరెవరు ఏమేమి మాట్లాడుతున్నారు పంచాయతీలో ఏం లెక్క తేలిందనేది అనేది ఏమీ లేదు సో కాబట్టి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేయండి నేను నా క్యారెక్టర్ అనేటటువంటిది కరెక్ట్ అని మీరు ప్రూవ్ చేయండి అనేది కాదు మీ క్యారెక్టర్ రాంగ్ అయినా కరెక్ట్ అయినా ఆ అమ్మాయితో మీరు ప్రయాణం చేయడానికి ఇష్టపడుతున్నారా లేదు ఆ అమ్మాయి ఒపీనియన్ అయితే మా అందరికీ క్లియర్ కట్గా తెలిసేసింది ఎందుకు ఈ ఈ గొడవ ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయాలి అంటే కనుక ఎప్పుడు చేయాలి అంటే కనుక సార్ నా క్యారెక్టర్ నేను ప్రూవ్ చేసుకున్న నా క్యారెక్టర్ కరెక్ట్ అయితే కనుక నా భార్య నా బిడ్డ గురించి నేను పోరాడతాను అని అనండి అప్పుడు మీ క్యారెక్టర్ గురించి మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం ఆమె మీద అసలు మీకు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ హోప్ కూడా లేదు సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మీ నిర్ణయానికి మీరు వచ్చారు ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాల ముందు మీరు ఎలా ఉన్నారో ఇప్పటి నుంచి కూడా అలాగే ఉండడానికి ట్రై చేయండి సీదా వెళ్ళి ఒక లాయర్ కలవండి విడాకులు తీసుకోండి గట్టెక్కి బయటపడండి మీ ప్రాణాలు దక్కుతాయి మీ మీ పరువు దక్కుతుంది ఇది నా అభిప్రాయం యాప్ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.